జై శ్రీరామ్. నమస్కారం. ಎಲ್ಲರಿಗೂ నమస్కార. మాధ్వ బాంధవులు, మీ యొక్క ఆశీర్వాదముతో ఈరోజు పార్ట్ 3 ప్రాతః ప్రార్థనా క్రమాన్ని నేను చెప్పబోతున్నాను. మనకు వచ్చేసి నిన్న దధివామన శాలిగ్రామ శ్లోకం వరకు అయింది. ఇప్పటికీ కూడాను మన మఠంలో ఉన్నటువంటి విశేషం ఏంటంటే, ఆ దధివామన శాలిగ్రామం మీద స్వాముల వారు పాలు పోసి అభిషేకం చేస్తే అది పెరుగు అయిపోతుంది. ఇప్పటికీ కూడా అది జరిగేటువంటి విషయం. అది అటువంటి దధివామన శాలిగ్రామం మన దగ్గర ఉంది అని చెప్తూ నిన్నటి వరకు ఆ శ్లోకాన్ని చెప్పడం జరిగింది. ఈరోజు దాని తర్వాత నుండి ఈరోజు కొంచెం ఒక 8 శ్లోకాల వరకైనా కుదిరితే ఎక్కువ శ్లోకాలు చదువుతాను. లాంగ్ అయినా పర్వాలేదు వీడియో కొంచెము అందరూ కూడాను మనకు, ఎందుకంటే చాతుర్మాస్యము స్టార్ట్ అవ్వడం కూడాను, అంటే స్వామివారు సంకల్పం చేయడం కూడాను ఇంకొక 3 రోజులు ఉందంతవరకే సమయము. అందుకని చెప్పని కొంచెం తొందరగా చేద్దామని చెప్పని నా ప్రయత్నము. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విఘ్నేశాయ నమః. నాంచనం సంచకారాహం పంచబాణేన వంచితః కించాం హసాం సంచయోస్తి పాహి పాంచసుదర్శిని. చక్రాంకిత సుకాయేష్టప్రదచక్రాంకితామిమాం పంచసించంతు కరుణా సుధాసారైరచంచలైః. దక్షిణా వర్తతే యస్మిన్ లక్షణాన్వితవారిజే రక్షణార్థమహం సేవే దక్షిణావర్తవారిజం. కామ్యాన్యకర్మగమ్యశ్రీస్వామ్యర్చార్చన సాధనం సమ్యగ్భక్త్యా ప్రణమ్యాలం స్తౌమ్యహం రమ్యవారిజం. హరేర్నివాసస్థానత్వాత్ అర్థాక్షయకరత్వతః అక్షయాహ్వయ హే పాత్ర వందేహం త్వాం నిరంతరం. పుష్కలేర్నః పుష్కరద శుష్కాన్య పవనాయితం రామనిష్కమహం సేవే పుష్కరాక్షాహ్వయాంకితం మంతుమంతం కంతువశం హంతుం దశముఖం కరం ప్రవీణౌ రామబాణౌ తౌ ప్రణౌమ్య ఘనికృంతయే. శిష్టశ్రీ సత్యబోధేష్ట ప్రదాష్టావింశతి స్తుతిః సత్యసంధేన రచిత తరంగయతు మంగళం. ఇంతవరకు శ్రీ సత్యసంధ తీర్థుల వారు మన మఠంలో ఉన్నటువంటి అష్టావింశతి అర్చామూర్తుల గురించి స్తోత్రం చేసి, ఆ అష్టావింశతి అర్చామూర్తుల స్తోత్రం మొత్తం చెప్పుకోవడానికి ఇబ్బంది పడే వాళ్లకు కూడాను ఏంటంటే ఒక సింగిల్ శ్లోకంతో మొత్తం కూడాను సంగ్రహం చేసి చెప్తున్నారు. అది ఇప్పుడు చెప్పబోతున్నాను. లక్ష్మీనారాయణ శ్రీ హయముఖదధికృద్వామన శ్రీధరేషు వ్యాసాశాజేతృరామావనిజని సహిత శ్రీజగన్ మూలరామాన్ వందే శ్రీరామనిష్కామితమతినుత సత్పంచసౌ దర్శనాఖ్యాన్ పంచార్యంకద్విబాణాంబుజయుగసహితం యక్షయక్షంచ పాత్రం రామాభిధం వంశపతిం శ్రీమాధవమునీడితం ఉమాధవముఖారాధ్యం శ్రీమాధవమహం భజే. అన్నదాత ప్రసన్న శ్రీ విఠలాక్షోభ్య సన్నుత ఎన్నవేత్త ఖిన్న చిత్త పన్నస్త్వత్పద్యతోవమాం అని మాధవతీర్థులకు ప్రసన్నులైనటువంటి వంశరామచంద్రులు, అదేవిధంగా అక్షోభ్యతీర్థుల వారికి ప్రసన్నులైనటువంటి ప్రసన్న విఠల దేవుని యొక్క స్తోత్రము కూడా చేసి ఇక్కడికి అష్టావింశతి మూర్తి స్తోత్రము అనేటువంటిది ముగిసింది ప్రాతః ప్రార్థనా క్రమంలో. ఇక్కడ నుంచి ఇంకొక విషయం నేను చెప్పడం మర్చిపోయాను. ఈ యొక్క ప్రాతః ప్రార్థనా క్రమము మగవారి కోసం అని చెప్పనే చేసినటువంటిది. ఎందుకంటే ఇందులో వేరే మహాభారతం శ్లోకాలు, భాగవతం శ్లోకాలు ఇవన్నీ కూడాను కలిసి ఉన్నాయి కనుక ఏమిటి అని చెప్పనంటే, దయచేసి ఆడవాళ్ళు దీని బదులుగా మీకు కన్నడ దాసుల వారు ఏదైతే చెప్పారో ఉదయరాగ ఇలాంటివన్నీ కూడాను పారాయణ చేసుకోగలరు. మా కన్నడలో ఉన్నటువంటి గజేంద్ర మోక్షము అది పారాయణ చేసుకోగలరు. కానీ ఇది మటుకు స్వచ్ఛంగా మగవారు మాత్రం పారాయణ చేసుకోవాల్సింది పొద్దున్నే వారి కోసం చెప్పారు. అది నేను మొదటి వీడియోలో చెప్పడం మర్చిపోయా, అందుకని ఇప్పుడు చెబుతున్నాను.
దయచేసి ఎవరు కూడాను ఏమనుకోకూడదు. ఇప్పటి నుంచి కొన్ని గ్రంథాల యొక్క మంగళాచరణ శ్లోకాలు అవన్నీ కూడాను చెప్తున్నారు. నారాయణం సురగురుం జగదేకనాథం భక్తప్రియం సకలలోకనమస్కృతం చ త్రైగుణ్యవర్జితమజం విభుమద్యమీశం వందే భవగ్నమరాసురసిద్ధవంజం. జయతి హరిరచింత్యः సర్వదేవైకవంద్యः పరమగురురభీష్టావాప్తిదः సజ్జనానాం నిఖిలగుణగణార్ణో నిత్యనిర్ముక్తదోషः సరసిజనయనోऽసౌ శ్రీపతిర్మానదో నః. జయత్యజోఖండ గుణోరుమండలः సదోదితజ్ఞానమరీచిమాలీ స్వభక్తహార్దోచ్చతమో నిహంతా వ్యాసావతారో హరిరాత్మభాస్కరः. జయత్యజో క్షీణసుఖాత్మబింబः స్వైశ్వర్యకాంతిప్రతితः సదోదితः స్వభక్తసంతాపదురిష్టహంత రామావతారో హరిరీశచంద్రమాः. జయత్యసంఖ్యోరు బలాంబుపూరో గుణోచ్చరత్నాకర ఆత్మవైభవः సదా సదాత్మజ్ఞనధీభిరప్యः కృష్ణావతారో హరిరేకసాగరः. ఈ విధంగా ఈరోజు కొన్ని శ్లోకాలు నేను పఠించడం జరిగింది. గురువంతర్గత భారతీరమణ ముఖ్య ప్రాణాంతర్గత శ్రీ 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 మూల రామ దిగ్విజయ రామ వంశరామ ప్రసన్న విఠల భిన్న వేదవ్యాస భిన్న హయగ్రీవమూర్తి తదభిన్న అస్మత్కులదేవత శ్రీ లక్ష్మీ వెంకటేశ వైద్యవీర రాఘవ స్వామి ప్రియతాం ప్రీతో వరదో భవతు. శ్రీకృష్ణార్పణమస్తు. అనేన భావయత్ పుణ్యం అవాప్నోతు గురుర్మమ. జై శ్రీరామ్. అందరూ కూడాను ఉపయోగించి నన్ను ఆశీర్వదించవలసిందిగా కోరుతూ మీ లక్ష్మీకాంతారావు పాదాభివందనాలు తెలుపుకుంటూ సైన్ ఆఫ్.